డిగ్రీ లేదా బీటెక్ స్టూడెంట్స్ కి ఒక గుడ్ న్యూస్. మన కడపలో ఉన్న లోకేష్ ఇన్ఫోటెక్ వాళ్ళు కంప్యూటర్ కోర్సెస్ కి ఏప్రిల్, మే, జూన్ వరకు సమ్మర్ స్పెషల్ కాంబో ఆఫర్స్ ని పెట్టారు. Tally, S A P, advance Excel, M S Office, Photoshop, C language, Python, digital marketing ఇలా అన్ని కోర్సెస్ వీళ్ళు మన కడపలో one and only Tally official associate partner అండి. కోర్సెస్ అండ్ ట్రైనింగే కాకుండా టాలీ, టీఈపీఎల్ సర్టిఫికేట్స్ ప్రొవైడ్ చేసి డిగ్రీ స్టూడెంట్స్ కి ఇంటర్న్షిప్స్ తో పాటు జాబ్ వచ్చేలా ప్లేస్మెంట్ అసిస్టెన్స్ కూడా చేస్తారు. ఇక్కడ ఇప్పటికే ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ లో మన కడపలో ఉన్న కొన్ని డిగ్రీ కాలేజెస్ లో eighteen thousand plus students train అయ్యి జాబ్స్ కూడా చేస్తున్నారు. Thirty five K plus subscribers తో Tally Lokesh channel A P and T S number one Tally YouTube channel గా రన్ అవుతుంది. అండ్ ఆల్సో వీళ్ళ మెటీరియల్ మీకు అమెజాన్ అండ్ మీషోలో కూడా దొరుకుతాయి. వీళ్ళు టాలీ సేల్స్ తో పాటు సర్వీస్ అండ్ కస్టమైజేషన్ కూడా చేస్తారు. లొకేషన్ వచ్చేసి near Apsara Circle, above Indian Overseas Bank, Obul Reddy Complex, Kadapa.
Yeah yeah good morning guys. So last క్లాసెస్లో మనం పిఆర్ఎస్ యాజ్ యూజువల్ మనకి ఇన్వాయిస్ సెట్టింగ్స్ సంబంధించి options, types of taxes, bill of supply ఏంటి అనేది క్లియర్ కట్గా లాస్ట్ క్లాసెస్లో డిస్కస్ చేయడం జరిగింది. సో టుడే క్లాస్లో వచ్చేసి మనకి లైక్ పేరోల్ మేనేజ్మెంట్ ఏ విధంగా చేయాలి అనేది తెలుసుకుందాం. ఓకే, అసలు పేరోల్ అనే కాన్సెప్ట్ని మనం ఎందుకు యూజ్ చేస్తాం, ఏ పర్పస్ కోసం యూజ్ చేస్తాం అనేది తెలుసుకోవాలి. ఎంప్లాయీస్కి శాలరీస్ డిఫైన్ చేసేటప్పుడు పేరోల్స్ని మనం యూజ్ చేస్తామండి. ఓకే, ఒక కంపెనీలో ఒక కొత్త ఎంప్లాయీ జాయిన్ అయినప్పుడు అతని యొక్క డీటెయిల్స్ హెచ్ఆర్ ఏ విధంగా కలెక్షన్ చేస్తారు, అతనికి బేసిక్ శాలరీ ఎంత చెప్పారు కంపెనీ వాళ్ళు, ఆ బేసిక్ శాలరీకి house rent allowance, travelling allowance, dearness allowance, medical allowance అవన్నీ పర్సంటేజ్ యాడ్ చేయంగా, అంటే ఎగ్జాంపుల్ ఇరవై ఐదు వేలు బేసిక్ శాలరీ అయితే ఆ ఇరవై ఐదు వేలలో హౌస్ రెంట్ అలవెన్స్ ఒక టూ పర్సెంట్, ట్రావెలింగ్ అలవెన్స్ ఒక త్రీ పర్సెంట్, డియర్నెస్ అలవెన్స్ ఒక వన్ పర్సెంట్, మెడికల్ అలవెన్స్ ఒక త్రీ పర్సెంట్, ఇవన్నీ యాడ్ చేయంగా so by hand gross salary ఎంత ఉంది, ఇరవై ఐదు వేలతో మనం ఎన్ని యాడ్ చేస్తే ముప్పై వేలు గ్రాస్ శాలరీ అయితే ఆ ముప్పై వేలు పిఎఫ్, ఈఎస్ఐ, పర్సంటేజ్ కట్ అవుతుంది, డిడక్షన్స్. ఫైనల్గా net profit, net amount by హండ్రెడ్లో కాకుండా అకౌంట్లో ఎంత పడుతుంది, దీన్ని ఎలా క్యాలిక్యులేషన్ చేయాలి. వీటితో పాటు వేరియబుల్ పే ఉంటుంది, ప్రొఫెషనల్ ట్యాక్సెస్ కూడా ఉంటాయి. ఏ విధంగా అటెండెన్స్ వేసుకోవాలి, ఆ అటెండెన్స్ ప్రకారంగా వాళ్ళకి ఏ విధంగా శాలరీస్ డిఫైన్ చేసి ఇవ్వాలి అనేది ఇక్కడ కాన్సెప్ట్. ఓకే, సో డన్. చూడండి, కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది, ఒకటి రెండు సార్లు నిదానంగా చేయాలి, చాలా కన్ఫ్యూజన్గా ఉంటుంది, ఫస్ట్ టైం చేస్తున్నారు. ఓకే, ముందే చెప్తున్నాను. బట్ లోకల్గా అయితే దీన్ని యూజ్ చేయరు. ఓకే, బట్ హైదరాబాద్ బెంగళూరులో అయితే మాత్రం టాలీ మీద వర్క్ చేస్తే కంపల్సరీ యూజ్ చేస్తారు. One nought nine page number open చేయండి. టాలీ సొల్యూషన్స్ ప్రైవేట్ లిమిటెడ్, ఆ కంపెనీలో మనకి sales department, administration department, R and D department, okay, so తర్వాత ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఉంటుంది. ఓకే, టాలీ క్రియేట్ చేయండి, కంపెనీ క్రియేట్ చేయండి. Next control A, first option yes పెట్టండి, బిల్ వైజ్ నో పెట్టండి, ఇన్వెంటరీ నో పెట్టండి, జిఎస్టీ నో పెట్టండి. ఇక్కడ maintain payroll, enable payroll structure ఇవి వేసి పెట్టుకోండి. మీకు కంపెనీలో N number of company codes ఉంటాయి, గ్రూప్ కోడ్స్ ఉంటాయి, సెక్యూరిటీ కోడ్స్ ఉంటాయి. అవన్నీ కంపెనీలోకి వెళ్ళిన తర్వాత వాళ్ళు చెప్తారు. తర్వాత నువ్వు గవర్నమెంట్ కింద పనిచేస్తున్నావా లేదంటే అదర్స్ కింద పనిచేస్తున్నావా. అదర్స్ అంటే ప్రైవేట్. ఓకే, సో తర్వాత క్రియేట్లోకి వెళ్ళి ఎంప్లాయీ గ్రూప్స్ని క్రియేట్ చేయండి. మీ కంపెనీలో ఏం డిపార్ట్మెంట్స్ ఉన్నాయి? So sales department, administration department, R and D department, finance department. Sales, administration, R and D department, so తర్వాత ఫైనాన్స్ డిపార్ట్మెంట్. ఓకే, ఈ విధంగా డిపార్ట్మెంట్స్ క్రియేట్ చేసుకోవాలి. తర్వాత ఎంప్లాయీస్.
Rohit Rai administration department, Preethi Simha R and D department, Sharma sales department, Ramesh finance department. Date of joining. Okay, ఒక ఎగ్జాంపుల్ ఇక్కడ చూపిస్తున్నాను. మీరు ఫస్ట్ టైం చేసినప్పుడు ఈ ఆప్షన్స్ అన్ని ఇక్కడికి రావు మీకు. ఎఫ్ టూ వల్ల ఇవి నోలో ఉంటాయి, ఇలా నోలో ఉంటాయి. అప్పుడు మీరు ఏం చేయాలి, ఎఫ్ ట్వెల్వ్కి వెళ్ళి అన్నీ ఎస్ పెట్టాలి. సెకండ్ అది అవసరం లేదు, మిగతా ఎస్ పెట్టండి. ఎస్ పెడితే మరికొన్ని ఫీచర్స్ బయటకు వస్తాయి. సో రోహిత్ రాయ్ ఏ departments? Administration. Employee number, designation మీరు కంపెనీలోకి జాయిన్ అయిన తర్వాత కంపల్సరీగా అక్కడ ఇవ్వాల్సి వస్తుంది. డేట్ ఆఫ్ బర్త్ ఏదైనా నేర్చుకునే ప్రాబ్లం లేదు. ఓకే, ఇలా బ్యాంక్ డీటెయిల్స్, ఐఎఫ్ఎస్ కోడ్, మీ యొక్క పాన్ నెంబర్. ఓకే, ఇక్కడ పాన్ నెంబర్, ఆధార్ నెంబర్, సో తర్వాత P F number, E P S number, date of P F number. Okay, ఇవన్నీ మీరు రియల్ టైంలో ఇచ్చుకోవాలి. పాస్పోర్ట్ డీటెయిల్స్, కాంట్రాక్ట్ డీటెయిల్స్ ఇవన్నీ కంపల్సరీ రియల్ టైంలో ఇస్తాం. Control A.
అట్లా మిగతా వాటి కూడా చేయాలి నాకు. ప్రీతి జస్ట్ ఒక ఎగ్జాంపుల్ ఇచ్చా. ప్రీతి ఏ department? R and department, control A. Next Sharma, sales department, control A. Next Ramesh, finance department, control A. ఈ విధంగా ఎంప్లాయీస్ని వంద మంది ఉన్నా కూడా ఇలాగే చేసుకోవాలి. నెక్స్ట్ యూనిట్స్, కంపెనీకి ఏ విధంగా హాజరవుతున్నారు, అవర్స్లోనా మినిట్స్లోనా? So name hours, minutes, hours of sixty minutes, type simple, simple compound, symbol hours, minutes, hours of sixty minutes. M I N S back వెళ్ళి compound, hours of sixty minutes. Next attendance, present, absent, over time. Attendance, leave with pay, leave without pay, production. Attendance, leave with pay, absent, leave without pay. Next over time, production, hours of sixty minutes. ఇప్పుడు పే హెడ్స్ చేయాలి. Basic pay, house rent allowance, conveyance, over time pay, variable pay. Okay, so ఈ ఎంప్లాయీకి ఎర్నింగ్ ఉంటుందన్నమాట. సో వన్ ఇయర్ వరకు శాలరీస్ పెంచరు కాబట్టి ఫిక్స్డ్, అది కంపెనీకి ఎక్స్పెన్స్ అవుతుంది, indirect expense. Calculation type flat రేటా, on attendance, on production, on computed value. On attendance మీదనే శాలరీస్ ఇస్తారు present. So calculation period months వైజా, day వైజా, weeks వైజా, fort nights వైజా, మంత్ వైజా ఇస్తారు. Calendar, basics of calculation per day, as per calendar period, user defined, user defined calendar type, user defined. నెలకు ఇరవై ఆరు రోజులు సండేస్ కాకుండా. ఇది basic pay. Next house rent allowance. ఇదేంటంటే మా కంపెనీలో పనిచేసే వాళ్ళకు మేము ఈ ఫెసిలిటీ కూడా ఇస్తున్నాము అని చాలా మంది కూడా చూపించుకుంటారు అనమాట.
అందరికీ సేమ్ పర్సంటేజ్ ఉండవు మా. నీ యొక్క డెసిగ్నేషన్ బట్టి పర్సంటేజ్లు మారుతాయి. On specified formula. Conveyance, flat rate, months. Next over time pay on production. తర్వాత వేరియబుల్ పే. నువ్వు బాగా పర్ఫార్మెన్స్ చేసావంటే కంపెనీలో నీకు వేరియబుల్ పే ఎక్స్ట్రా అమౌంట్ కూడా ఇస్తారు as user defined value. Basic పేకి ఈ పర్సంటేజ్లన్నీ యాడ్ చేయాలి. యాడ్ చేస్తే ఇప్పుడు పిఎఫ్ ఈఎస్ఐ కట్ అవుతుంది. Professional tax, employee P F twelve percent. ఇక్కడ employee statutory deductions, P F account, current liabilities. ఎందుకంటే మీ శాలరీలో పిఎఫ్ కట్ చేసుకుంటారు, మళ్ళీ ఎండ్ ఆఫ్ the day మళ్ళీ వన్ డే తర్వాత ఇస్తారు P F. On specified formula seven eighteen. Employee E S I, employee state insurance on specified formula. Basic pay, house rent allowance, conveyance, over time one point seven five percentage. Professional tax On current earning total. నీ శాలరీ ఐదు వేలు అయిందనుకోండి, జీరో. ఐదు వేల నుంచి ఎనిమిది వేల మధ్యలో ఉంటే నీ వాల్యూ అరవై. ఎనిమిది వేల నుంచి పదివేల మధ్యలో ఉంటే హండ్రెడ్. పదివేల నుంచి పదిహేను వేల మధ్యలో ఉంటే వన్ ఫిఫ్టీ. పదిహేను వేల నుంచి అంత పైన ఎంత ఉన్నా కూడా టూ హండ్రెడ్. ఇలా సెటప్ చేస్తాం. తర్వాత గ్రాడ్యుటీ. ఒకే కంపెనీలో నువ్వు పది సంవత్సరాలు పనిచేసావంటే నీకు పదిహేను రోజుల జీతం ఎక్స్ట్రా ఇస్తారు. గ్రాడ్యుటీ నెలకు ఇరవై ఆరు రోజులు. సిక్స్టీ మంత్స్ అంటే ఫైవ్ ఇయర్స్. అంతకు మించి ఎక్కువ పనిచేసావంటే పదిహేను రోజులు. పది సంవత్సరాల నుంచి ఇంకా ఎక్కువ పనిచేస్తే పదిహేను రోజుల జీతం ఎక్స్ట్రా ఇస్తారు. గ్రాడ్యుటీ. నెక్స్ట్ శాలరీస్ డిఫైన్ చేయాలి. ఆల్టర్ డిఫైన్ శాలరీ. ఒకటి ఎగ్జాంపుల్ ఫస్ట్ సెటప్ చేద్దాం. ఆర్డర్ సెలెక్ట్ సెలెక్ట్ చేసుకోవాలి. Basic pay, house rent allowance, conveyance, variable pay, over time, variable pay, gratuity, employee P F. Order select చేసుకోవాలి. ఫస్ట్ ఒక సెటప్ చేసుకోవాలి. తర్వాత ఎవరికి ఎంత శాలరీనో వాళ్ళకి ఇవ్వాలి. Next Rohit Rai, copy from employee group seven thousand, conveyance five hundred, over time forty, save. Next Preethi twelve thousand. House rent allowance దగ్గరికి కర్సర్ రావట్లేదు, అప్పుడు ఏం చేయాలి? ఎఫ్ ట్వెల్వ్కి వెళ్ళి ఎస్ పెట్టాలి. Next Sharma two thousand, forty percentage, two thousand five hundred. Next Ramesh eighteen thousand. ఇలా శాలరీ సెటప్ చేయాలి. ఫైనల్గా వచ్చి అటెండెన్స్ వేయాలి. అదర్ వోచర్స్ అటెండెన్స్ డేట్ నేను థర్టీ ఫస్ట్ మే తీసుకుంటాను, ఎందుకంటే థర్టీ వన్ డేస్ ఉంది కాబట్టి. Autofill present days Preethi ఎన్ని రోజులు వచ్చింది ఇక్కడ? Eighteen days. Ramesh twenty two days, Rohit Rai twenty six days, Sharma twenty days. మళ్ళీ autofill over time Rohit Rai seven twenty minutes M I N S నార్మల్గా టైప్ చేయాలి. Sharma three sixty minutes M I N S. Attendance కూడా వేసేసాం. నెక్స్ట్ ఇక్కడ కంట్రోల్ ఎఫ్ ఫోర్ ఇవ్వండి. Control F four, date thirty one five, autofill salary sixty two nine nought six వచ్చింది ఇక్కడ. ఇక్కడేమో sixty five four nought six ఉంది, మనకేమో sixty two nine nought six వచ్చింది. ఫస్ట్ సేవ్ చేయండి, మళ్ళీ పేజ్ అప్ ఇవ్వండి, ఎందుకంటే మన వేరియబుల్ పే ఇవ్వలే కదా, అది ఇస్తే సెట్ అవుతుంది. రోహిత్ రాయ్ ఇక్కడ తొమ్మిది వేలు ఉంది, వేరియబుల్ పే ఇస్తే వాల్యూ పెరుగుతుంది, పదహైదు వందలు. డెబిట్ చేయాలి, పదకొండు వేల మూడు వందల యాభై variable pay thousand. Amount match అయిందా? Sixty five thousand four nought six. Save. తర్వాత పే స్లిప్స్ చెక్ చేయాలి. పేమెంట్ తీసుకోండి, autofill professional tax seven hundred వచ్చిందా?
సో ప్రీతికి వన్ ఫిఫ్టీ, రమేష్కి టూ హండ్రెడ్, రోహిత్కి వన్ ఫిఫ్టీ, శర్మకి two hundred, one seven hundred professional tax. Save. ఇలా మనము పేరోల్కు సంబంధించిన ట్రాన్సాక్షన్ చేయాలి. ఫైనల్గా పే స్లిప్స్ చూడాలి. Display more reports, payroll reports, pay slip, Rohit Rai twenty six days వచ్చాడు, ట్వెల్వ్ అవర్స్ ఎక్స్ట్రా వచ్చాడు. Employee number, function, designation, location, bank details, date of joining అన్నీ వస్తాయి. గ్రాస్ శాలరీ ఎంత? పన్నెండు వేల రెండు వందల ఎనభై. P F, E S I, professional tax cut అవుతే పదకొండు వేల నూట అరవై ఒక్క రూపాయలు చేతికి వస్తుంది. Sharma twenty days six hours extra చేశాడు, ముప్పై ఒక వేల ఐదు వందలు అతని గ్రాస్ శాలరీ. దాంట్లో P F, E S I, professional tax cut అవుతే ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల ఇరవై ఎనభై ఆరు రూపాయలు బై హ్యాండ్ వస్తుంది. ప్రీతి ఎయిటీన్ డేస్ పదహారు వేల ఎనిమిది వందలు, పిఎఫ్, ఈఎస్ఐ అయినా కట్ అవుతే పదహైదు వేల ఐదు వందల ఇరవై రూపాయలు వస్తుంది. సో దీన్నే మనం పేరోల్ మేనేజ్మెంట్, ఎంప్లాయీస్కి శాలరీస్ ఏ విధంగా ఇవ్వాలి అనేది ఇక్కడ షో చేస్తుంది. ఎంప్లాయీస్కి శాలరీస్ ఏ విధంగా ఇవ్వాలి అనేది ఇక్కడ మీకు షో చేస్తుంది. క్లియరా? ఏమైనా డౌట్స్ ఉన్నాయమ్మా? Any one clear? ఈ రోజుతో మనకి చెప్పండి brother.
Hello sir. Sir, suppose P F twelve percent అన్నారు. ఆ, ఒకరికి ఒకలాగా ఉండదు కదా సార్ ఇంక్రీజ్? అంటే ఫిఫ్టీ థౌసండ్ అబౌవ్ శాలరీ ఉన్న వాళ్ళకి, వన్ లాక్ శాలరీ అబౌవ్ అబౌవ్ ఉన్న వాళ్ళకి ట్వెల్వ్ పర్సెంట్ ఇవ్వలేం కదా. వాళ్ళు ఇంక్రీజ్ చేసుకోవచ్చు కదా దాన్ని?
క్రియేట్ చేసుకోవాలి, అన్ని సపరేట్ సపరేట్గా చేసుకోవాలి. పర్సంటేజ్లు వేరు వేరు ఉన్నప్పుడు ఇప్పుడు నేను one point one point seven five తీసుకున్నా, మీకు అన్ని రకాలు ఉన్నప్పుడు మీరు అన్ని రకాలు తీసుకోవాలి.
ఇండివిజువల్ గా దేని దానికి సపరేట్ గా చేసుకోవాలి. ఎస్ ఎస్ సార్.
ఓకే, నాలుగు ఎక్స్ట్రా చేసుకోవాలి.
ఇండివిజువల్ గా ఎవరిది వాళ్ళకి.
యా, ఎందుకంటే మహా అంటే మేనేజర్లకు మాత్రమే కదా మారుతుంది. ఏ కంపెనీకైనా ఒకరు లేదా ఇద్దరు ఉంటారు, వందల మంది ఉంటారు కదా. ఎంప్లాయీస్ మాత్రం అందరికి ఒకటే ఉంటుంది. ఓకే, అదే అట్లా ఈ రోజుతో మనకి first material, second material complete. ఇంకా కొన్ని టెక్నికల్ పాయింట్స్ ఉన్నాయి, అవి డిస్కస్ చేస్తాను. ఓకే, ఆన్లైన్ అసెస్మెంట్స్ స్టార్ట్ చేశారా? ఇంకా స్టార్ట్ చేయలేదు ఎవరు? ఓపెన్ చేశారా? పోర్టల్ ఓపెన్ చేశారా?
పోర్టల్ ఓపెన్ చేయండి. పోర్టల్ ఓపెన్ చేసి ఎగ్జామ్స్ కానీ ఆన్లైన్ అసెస్మెంట్స్ రాయండి. ఈ కంటెంట్ వినండి. టైం ఖాళీగా ఉంది అనిపిస్తే జాబ్ చేసే వాళ్ళు ఓకే, ఎవరైతే ఖాళీగా ఉంటారో కొంచెం వా దాని మీద కూడా కాన్సన్ట్రేషన్ చేసి రెజ్యూమ్స్ ప్రిపేర్ చేసి, ఆల్రెడీ చూపిస్తాను టుమారో క్లాస్లో రెజ్యూమ్స్ ప్రిపరేషన్. ఓకే, అది ఎలా అనేది చూపించి దాంట్లో అప్లోడ్ చేయండి. పోర్టల్లో రెజ్యూమ్స్ అప్లోడ్ చేస్తే మీకు కాల్స్ వస్తాయా లేదని తెలుస్తుంది. చాలా జాబ్స్ ఉంటాయి దాంట్లో, ఎక్కడెక్కడ ఉన్న జాబ్స్ అన్నీ మీకు ఫిల్టర్ చేసి పెడతా ఉంటారు ఏరియా వైజ్. మీరు అప్లోడ్ చేయండి, కాల్స్ వస్తాయా లేదో తెలుస్తుంది. ఓకే, ఎప్పటికప్పుడు అప్డేషన్ చేస్తూ ఉంటారు జాబ్స్ అన్నీ కూడా పోర్టల్లో. ఓకేనా? Done guys, bye.
Yeah.